ఎక్కువ కాల్షియం ఉన్నది పొన్నగంటి కూరలోనే. కాబట్టి ప్రతినిత్యం పొన్నగంటి కూర కాల్షియం లోపం ఉన్నవారు వండుకోవచ్చు, లేకపోతే అన్ని కూరల్లో కలిపినప్పుడు ఆకుకూరలతో కలిపి కూడా పొన్నగంటి కూర వేసుకోవచ్చు. ఈ పొనగంటి కూరలో ఉన్న ఇతర బెనిఫిట్స్ ఏమిటి అంటే, ఇందులో ఉన్న ఫ్లేవనాయిడ్స్ స్పెషల్గా ప్రతిదానికి ఒక్కొక్క వాసన అనేది వేరుగా ఉంటుంది కదా, ఇందులో ఉన్న ఫ్లేవనాయిడ్స్ భిన్నంగా లివర్ యొక్క డీటాక్సిఫికేషన్ చేయటానికి లివర్కి భలే సపోర్ట్ ఇస్తాయట. అందుకని లివర్ మనలో ఉండే కెమికల్స్ని, వ్యర్థాలని, టాక్సిన్స్ని, ఈ మెడిసిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ని, పొల్యూషన్ని క్లీన్ చేయటానికి లివర్కి సహాయపడుతుంది పొనగంటి కూర. దానివల్ల లివర్ మనల్ని బాగా లోపల శుద్ధి చేస్తుంది కాబట్టి మనం ఆరోగ్యకరంగా లోపల ఎన్విరాన్మెంట్ ఉంచుకోవటానికి ఈ డీటాక్సిఫికేషన్కి ఇది చాలా ఉపయోగము. ఇందులో ఉండే బీటా సైటోస్టిరాల్ మరియు స్టిగ్మాస్టిరాల్ అనే ఈ